మంత్రి పొంగులేటి ktr పర్యటనపై మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి లైవ్ లో అందిస్తారు. Swamy,
Good morning Bharati. ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఒక ఉత్కంఠ వాతావరణం మహబూబాబాద్ జిల్లాలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆ మహబూబాబాద్ జిల్లాకి మాత్రము మాజీ మంత్రి నూకల రామచంద్రారెడ్డి విగ్రహ ఆవిష్కరణకు ఆ ktr బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి తారక రామారావు కూడా రానున్న నేపథ్యం అయితే ఉంది. అదే విధంగా చూసుకుంటే మాత్రము అదే విధంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా ఇక్కడ మహబూబాబాద్ జిల్లాకైతే రానున్న నేపథ్యం అయితే ఉంది. ఇద్దరు నేతలు కూడా ఇవాళ విగ్రహ ఆవిష్కరణకు కూడా రానున్న నేపథ్యంలో ఒక్కసారిగా ప్రధాన పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు అయితే చాలా వరకు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే అక్కడ ఆ విగ్రహ ఆవిష్కరణలతో పాటు కూడా ఇప్పుడైతే నూతన గ్రామ పంచాయతీ సర్పంచ్లు అయితే ఆ 3 విడతలుగా అయితే ఎన్నిక జరగడం జరిగింది. పంచాయతీ ఎన్నికల్లో ఎవరైతే ఇటు బీఆర్ఎస్ సర్పంచ్లే కావచ్చు, ఇటు కాంగ్రెస్ ఆ సర్పంచ్లే కావచ్చు, మొత్తానికి వారి అందరితోని కూడా ఇవాళ సన్మాన కార్యక్రమం ఉంటుంది. అదే విధంగా ఏ విధంగా మనం ఇంకా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఆ ఎన్నికల్లో ముందుకు పోవాలని చెప్పి కూడా ఆ వేర్వేరుగా సమావేశాలు కూడా పెట్టినట్టు కూడా తెలుస్తా ఉంది. ప్రస్తుతానికైతే అక్కడగా మాత్రము ఆ లోకల్లో ఉండే లీడర్ మాజీ మంత్రి నూకల రామచంద్రారెడ్డి విగ్రహ ఆవిష్కరణ చేసిన తదనంతరం కూడా ఇవాళ మహబూబాబాద్ జిల్లాకైతే రానున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే కార్యకర్తలతోని కూడా భేటీ కానున్న నేపథ్యంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకంటే మంత్రిగా రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అక్కడ రానున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే నిన్నగాక మొన్న నిన్న రాత్రి వేళలో కూడా ఆ ప్రభుత్వ సలహాదారుడైనటువంటి వేం నరేందర్ రెడ్డి కూడా బర్త్డే వేడుకలు కూడా ఘనంగా రాత్రి అయితే నిర్వహించారు. ఆ నేపథ్యంలో కూడా ఇప్పుడు నూకల రామచంద్రారెడ్డి విగ్రహ ఆవిష్కరణ కూడా పొంగులేటి రానున్న నేపథ్యంలో ఇప్పటికే కార్యకర్తలు అయితే అంగరంగ వైభవంగా అక్కడ తోరణాలతో కటౌట్లతో కూడా మహబూబాబాద్ పట్టణం అంతా ఇటు బీఆర్ఎస్ తోరణాలు కనపడతా ఉన్నాయి. ఇటు మరో పక్క పొంగులేటి శ్రీనివాసరెడ్డి రాకతో కూడా అతని కటౌట్లతో కూడా మారుమోగుతున్న ప్రాంతం అయితే కనపడుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇవాళ మా ఉత్కంఠ వాతావరణం అయితే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కీలక భూమిక పోషించిన ఆ మహబూబాబాద్ పట్టణంలో కూడా ఇవాళ ఇరు ప్రధాన పార్టీల మధ్య కూడా నేతల మధ్యలో ఏం జరుగుతుంది అని పోలీస్ శాఖ మాత్రం అప్రమత్తంగా ఉంటుందనే నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఎలాంటి అల్లర్లు కావచ్చు, ఇటు గొడవలు కావచ్చు, ఆ ఫ్లెక్స్ల వివాదం కావచ్చు కూడా తలెత్తకుండా చూస్తున్న నేపథ్యం అయితే ఆ ప్రస్తుతానికైతే శబరీష్ అక్కడ ఆ ఎస్పీ గారు ఉన్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు పోలీసు బందోబస్తు నడుమ కూడా ఈ ప్రోగ్రామ్ అయితే రానున్న నేపథ్యం కానున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే మాజీ మంత్రి ktr ఇవాళ రానున్న నేపథ్యంలో, ఎందుకంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా అలా రానున్న నేపథ్యంలో వేరు వేరుగా అంటే కనీసము అక్కడ ప్రాంతాలకు కూడా వెళ్లకుండా కూడా ఎవరి ప్రధాన దారులలో వారే కటౌట్లు కట్టుకోవాలి, ఎలాంటి ఘర్షణ వాతావరణాన్ని కూడా వెళ్లకుండా కూడా చూసుకోవాలని చెప్పి ఇప్పటికే పోలీస్ శాఖ ఆ నేతలను కార్యకర్తలను హెచ్చరించిన నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడ మహబూబాబాద్ జిల్లాకి అయితే చాలా వరకు అయితే ఇప్పటికి ఆ చుట్టుపక్కల గ్రామాలే కావచ్చు, ఇటు పక్క నర్సంపేట తాలూకా నుంచి కావచ్చు, ఇటు పక్క డోర్నకల్, మరో పక్క తొర్రూరు నుంచి కూడా చాలా మంది అయితే, వర్ధన్నపేట నుంచి కూడా చాలా మంది అయితే నేతలు అక్కడికి హాజరు కానున్న నేపథ్యం అవుతుంది. ఎందుకంటే ఆ మాజీ మంత్రి అయినటువంటి స్వర్గీయులు నూకల రామచంద్రారెడ్డి విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది, ఆవిష్కరణ ఉంటుంది కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికైతే అక్కడికి నేతల మధ్యలో మాటలు యుద్ధం జరుగుతుందా లేక ఏమన్నా ఘర్షణ వాతావరణం జరుగుతుందా అని చెప్పి కూడా పోలీస్ శాఖ అప్పటికే ఇంటెలిజెన్స్ వర్గాలు ఆరోపించినప్పటికీ మొత్తానికైతే నిఘా వర్గాలు అయితే ఎప్పటికిప్పుడు ప్రభుత్వ అంటే అక్కడ మొత్తానికైతే అక్కడికి సమాచారాన్ని కూడా ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా ఎస్పీలకు ఇటు పక్క సిపి గారికి కూడా మొత్తానికైతే ఇంటెలిజెంట్ వర్గాలు ఏం జరుగుతుందని చెప్పి కూడా ఇప్పటికే సమాచారం అందుతున్న నేపథ్యం అయితే ఉంది. ఇప్పుడు ఉత్కంఠ వాతావరణంలో ప్రస్తుతానికి సమయము 1:30 గంటలకైతే విగ్రహ ఆవిష్కరణ ఉంటుంది. ఇప్పుడు పక్క సమావేశం కూడా 2:30 గంటల వరకు, 2:30 3 గంటల వరకు కూడా అక్కడ ktr అయితే కార్యకర్తలతో కూడా బీఆర్ఎస్ ఆ సర్పంచ్ ఎన్నికల సన్మానం కార్యక్రమం ఉంటుందని చెప్తున్నారు. ప్రస్తుతానికైతే అదే విధంగా కూడా సేమ్ ప్రోగ్రామ్ సేమ్ వే కూడా ఆ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కూడా అదే విధంగా జరగనున్న నేపథ్యం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పటికే వర్కింగ్ అంటే గవర్నమెంట్ రోలింగ్ గవర్నమెంట్ గా ఉన్న కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఇవరకే ముందంజలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఇప్పటికే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏర్పాటు చేసిన ఆ సభలో కూడా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఏ విధమైన కార్యకర్తలను కావచ్చు, ఇప్పుడు పక్క గెలిచిన సర్పంచ్లను కావచ్చు ఏ విధంగా చూసుకుంటారని చెప్పి కూడా మళ్ళా జడ్పీటీసీ ఎంపీటీసీ కూడా ఎన్నికలు కూడా ఏ విధంగా పోవాలని చెప్పి కూడా సూచన ప్రాయంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఉత్కంఠ వాతావరణంలో కూడా ఇవాళ ఆ ఇరు పార్టీల ప్రధాన పార్టీ అంటే బీఆర్ఎస్ ఇటు పక్క కాంగ్రెస్ సమావేశాలు ఉంటుందని చెప్పుకోవచ్చు. Bharati.
Right Swamy, thanks for the update.